తండ్రికి తన కూతురు మరో అమ్మ, ఆ కూతురికి తండ్రి ప్రపంచం. తండ్రి కూతురు బంధం గురించి ఎంత చెప్పినా తక్కువే. అందుకనే చాలా మంది తండ్రి పెట్ అని, ప్రిన్సెస్ అంటూ కామెంట్స్ చేస్తూ ఉంటారు. అటువంటి తండ్రి కూతుర్ల బంధం గురించి తెలియజేసే ఒక వీడియో వైరల్ అవుతుంది. అందులో మాటలు రాని తన తండ్రికి వ్యాపారంలో ఒక చిన్నారి సహాయం చేస్తుంది. ఈ హృదయాన్ని తాకుతున్న ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఒక తల్లి తన బిడ్డను తొమ్మిది నెలలు మాత్రమే కడుపులో మోస్తుంది. తండ్రి మాత్రం ఈ బిడ్డను జీవితాంతం మోస్తాడు. తన భుజాలపై కూర్చోపెట్టుకొని ప్రపంచాన్ని చూపిస్తాడు. ఇక కూతురికైతే తండ్రి ఒక బెస్ట్ ఫ్రెండ్, తండ్రి మొదటి హీరో. తండ్రి కూతుర్ల మధ్య అందమైన బంధాన్ని సాక్ష్యమిచ్చే అనేక వీడియోలు తరచుగా సోషల్ మీడియాలో షేర్ అవుతూనే ఉంటాయి. అయితే ఇప్పుడు వైరల్ అవుతున్న ఈ వీడియో చూసిన తర్వాత మీ కళ్ళు తడిసిపోతాయి. మాట్లాడలేని తండ్రికి అతని కూతురే సర్వస్వం. జీవనోపాధి కోసం ఒక చిన్నారి దుకాణం నడిపే తండ్రి మాట్లాడలేడు. కూతురు తన తండ్రికి తోడుగా ఉండి అతని వ్యాపారంలో అతనికి మద్దతు ఇస్తుంది. కూతురు తండ్రి గొంతుక అయ్యింది. ఈ దృశ్యం నెటిజన్ల హృదయాలను గెలుచుకుంది. తండ్రికి వ్యాపారంలో సహాయం చేస్తున్న కూతురు అడ్వాన్స్ హోమీ దేవాంగ్ కపూర్ మాటలు రాని తన మూగ తండ్రికి వ్యాపారంలో సహాయం చేస్తున్న కూతురి వీడియోను షేర్ చేసింది. వీడియో శీర్షిక తండ్రి మూగవాడు, అతని కుమార్తె ప్రతిరోజు దుకాణం నడుపుతూ అతనికి సహాయం చేస్తుందని చెబుతుంది. పానీపట్లోని పాత bus stand Sukhdev Nagar gate number ఒకటి దగ్గర పర్వీన్ మెడికల్ ఎదురుగా మీరు సమీపంలో ఉంటే ఈ తండ్రి కూతుర్ల షాప్ దగ్గర ఏదైనా కొనండి. ఈ వీడియోలో ఒక కూతురు మాటలు రాని తన తండ్రితో మూగ భాషలో సంభాషిస్తుంది. ఇది రోడ్డు పక్కన ఉన్న ఒక చిన్నారి ఇంటి అలంకరణ స్టాల్. ఇక్కడ తండ్రి కుమార్తె ఇద్దరు కూర్చొని దుకాణాన్ని చూసుకుంటూ ఉంటారు. అయితే కూతురు తన తండ్రికి కస్టమర్ల స్టాల్ కు వచ్చి ఏదో అడుగుతున్నారని మూగ భాషలోనే వివరించడం, కస్టమర్లు కొన్ని వస్తువులను తక్కువ ధరకు అడిగారు. అప్పుడు ఆ విషయాన్ని కుమార్తె తన తండ్రికి వివరించడం, అప్పుడు ఆ తండ్రి తనకు ఆ కుమార్తెకు వాటికి అంత తక్కువ ధర ఇవ్వలేమని సంజ్ఞ భాషలో వివరించాడని మీరు చూడవచ్చు. అక్టోబర్ పంతొమ్మిదిన షేర్ చేయబడిన ఈ వీడియోని ఇప్పటి వరకు ఏడు లక్షలకు పైగా వీక్షించారు. తండ్రి కూతుర్ల బంధం చాలా అందంగా ఉంది, హృదయానికి చాలా దగ్గరగా ఉంది. వారి వ్యాపారం మరింత ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నారు. ఈ వీడియో చాలా మధురంగా ఉంది. ఆమె నిజంగా తన తండ్రికి గర్వపడేలా చేస్తుంది అని ఇలా రకరకాలుగా తండ్రి కూతుర్ల ప్రేమను గురించి కామెంట్లు చేస్తూ వారి సుఖ సంతోషాలు ఉండాలి అని కోరుకుంటున్నారు.